హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మనకు జూన్ నెలకు సంబంధించిన పెన్షన్ల పంపిణీలో కొన్ని కీలక మార్పులు చోటు చేసుకోబోతున్నట్లు సమాచారం రావడం జరిగింది. ఈ యొక్క జూన్ నెలకు సంబంధించిన పెన్షన్ లిస్టులో లబ్ధిదారుల యొక్క పేర్లు అనేది కూడా తొలగించడం జరిగింది. అలాగే ఇంటి వద్దకే పంపిణీ చేస్తారా, పంపిణీ చేసినట్లయితే ఎప్పటి నుంచి ఎప్పటి వరకు పంపిణీ చేస్తారు, అలాగే కొత్త పెన్షన్లు ఎప్పటి నుంచి ఇస్తారు, ఎలాగే రిజిస్ట్రేషన్ చేస్తారు అనే దానికి సంబంధించిన తాజా అప్డేట్ కూడా రావడం జరిగింది. ప్రస్తుతానికి జూన్ నెలకు సంబంధించిన పెన్షన్ అనేది ఏ విధంగా పంపిణీ చేస్తారో కనుక చూసుకున్నట్లయితే, గతంలో ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి జవహర్ రెడ్డి ఇచ్చిన ఆదేశాల మేరకు, అలాగే ఎన్నికల కమిషనర్ ఇచ్చిన ఆదేశాల మేరకు బ్యాంక్ అకౌంట్ లో డబ్బులు జమ చేయాలని, అది కూడా మే నెలకు సంబంధించి అలాగే జూన్ నెలకు సంబంధించిన పెన్షన్ డబ్బులు అనేది లబ్ధిదారుల యొక్క బ్యాంక్ అకౌంట్ లో జమ చేయాలని గతంలో నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగింది. అయితే ప్రస్తుతం ఎన్నికలు అనేది ముగియడం జరిగింది కాబట్టి ఇకపోతే కౌంటింగ్ మాత్రమే ఉన్న కారణంగా ఈ యొక్క పెన్షన్లకు సంబంధించి గతంలో బ్యాంక్ అకౌంట్ లో జమ చేయడం, అలాగే సచివాలయాల వద్ద ఇవ్వడం కారణంగా దాదాపుగా అరవై మందికి పైగా పెన్షన్దారులు చనిపోయారని, ఇకనైనా ఇటువంటి చర్యలు పాల్పడకుండా తప్పనిసరిగా పెన్షన్ అమౌంట్ అనేది లబ్ధిదారులకు ఇంటి వద్దకే పంపిణీ చేసే విధంగా కొత్త జీవోను జారీ చేయాలని అధిక మొత్తంలో డిమాండ్లు అయితే రావడం జరిగింది. ఇందులో చాలా వరకు వాలంటీర్లు అనేది ప్రస్తుతం రాజీనామా చేయగా ఇంకా సగం మందికి పైగా వాలంటీర్లు రాజీనామా చేయలేదని, వారితో అలాగే సచివాలయాల సిబ్బంది ద్వారా ఇద్దరిని కలుపుకొని పెన్షన్ల పంపిణీ ఇంటి వద్దకే పంపిణీ చేసే విధంగా చర్యలు చేపట్టాలని దీనికి సంబంధించిన అధిక మొత్తంలో వినతులు వస్తున్నాయని, దీనికి సంబంధించి మరొక రెండు రోజుల్లో ఒక కీలక అప్డేట్ విడుదల చేయబోతున్నట్లు సమాచారం రావడం జరిగింది. ఇకపోతే పెన్షన్ లిస్టు విషయానికి కనుక వచ్చినట్లయితే, ఎవరైతే ఈ మధ్య కాలంలో అంటే గడిచిన నెల రోజుల లోపల ఎవరైనా సరే మరణించినట్లయితే వారి యొక్క పేర్లను వెంటనే తొలగించాలని కూడా సమాచారం రావడం జరిగింది. ఎందుకంటే ఇంటి వద్దకే పెన్షన్ కనుక పంపిణీ చేసినట్లయితే లబ్ధిదారుడు చనిపోయి ఉన్నట్లయితే వారికి సంబంధించిన బయోమెట్రిక్ తీసుకోకుండా అతను చనిపోయాడు అనే విషయాలను పెన్షన్ యాప్ లో నమోదైతే చేయడం జరిగేది. అయితే ప్రస్తుతం బ్యాంక్ అకౌంట్ లో డబ్బులు కనుక జమ చేసినట్లయితే లబ్ధిదారుడు బ్రతికున్నా చనిపోయినా తప్పనిసరిగా బ్యాంక్ అకౌంట్ లో డబ్బులు అనేది జమ అనేది అవుతుంది. కాబట్టి లబ్ధిదారుడు చనిపోయి ఉన్నట్లయితే ఆ యొక్క అమౌంట్ అనేది బ్యాంక్ అకౌంట్ లోనే ఉండిపోతుందని, ఇలాంటి అవకతవకలు జరగకుండా తప్పనిసరిగా రానున్న రెండు రోజుల లోపల ఎవరైనా సరే ఈ మధ్య కాలంలో చనిపోయి ఉన్నట్లయితే ఆ యొక్క పెన్షన్దారునికి సంబంధించిన వివరాలను ఆన్లైన్ లో వెంటనే అప్డేట్ అనేది చేసి ఆ యొక్క పెన్షన్దారుడికి సంబంధించిన కార్డును వెంటనే తొలగించాలని కూడా సమాచారం రావడం జరిగింది. ఇకపోతే కొత్త పెన్షన్ కు సంబంధించి కనుక చూసుకున్నట్లయితే మనకు ప్రతి ఆరు నెలలకి ఒకసారి కొత్తగా పెన్షన్ కార్డులు అనేది జారీ చేయడం జరుగుతుంది. మనకు ఈ యొక్క జూన్ నెల నుంచి లబ్ధిదారులకు సంబంధించి కొత్తగా ఎవరైతే అప్లై అనేది చేసుకున్నారంటే గడిచిన ఆరు నెలల్లో ఎవరైతే అప్లై అనేది చేసుకున్నారో వారందరికీ సంబంధించి వెరిఫికేషన్ అనేది చేసి మనకు జూలై ఒకటో తేదీ నుంచి కొత్త కొత్త కార్డులు అనేది అయితే జారీ చేయడం జరిగేది. అయితే ప్రస్తుతం ఎన్నికల కోడ్ కారణంగా కొత్త పెన్షన్ కార్డులకు సంబంధించి రిజిస్ట్రేషన్ అయితే ప్రస్తుతం అయితే చేయట్లేదు. గతంలో ఎవరైనా సరే చేస్తున్నట్లయితే వారికి సంబంధించి పెండింగ్ అనేవి చాలా వరకు ఉన్నాయి. అయితే మనకు ఈ యొక్క జూన్ నాలుగో తేదీతో ఎన్నికల కోడ్ దాదాపుగా తొలగించే అవకాశం ఉంది కాబట్టి ఆ వెంటనే కొత్త పెన్షన్ కార్డులకి రిజిస్ట్రేషన్ అలాగే వెరిఫికేషన్ అనేది నెల చివరాఖరు లోపల పూర్తి అనేది చేసి జూలై ఒకటో తేదీ నుంచి కొత్త పెన్షన్ కార్డులు జారీ చేసి లబ్ధిదారులకు అందజేసే అవకాశం ఉన్నట్లు సమాచారం రావడం జరిగింది. మనకు పెన్షన్ల పంపిణీ అంటే జూన్ నెలకు సంబంధించిన పెన్షన్ల పంపిణీ ఇంటి వద్దకే ఇస్తారా లేకపోతే బ్యాంక్ అకౌంట్లకు వేస్తారా అనే దానికి సంబంధించి మరొక రెండు రోజుల్లో తాజా అప్డేట్ మనకైతే రావడం జరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి తాజా అప్డేట్స్ కోసం మీరు వెంటనే viral Vasu YouTube channel subscribe చేయడం మాత్రం మర్చిపోవద్దు.